Audio Jungle.
ఈ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మనకి స్థానాలు సంపాదించుకునే విధంగా ఉండాలంటే మనం సంఘాల స్థాయిలో కాదు, రాజకీయ పార్టీల్లో సభ్యులుగా ఉండాలి. ఏది మీకు ఇష్టమైన రాజకీయ పార్టీలో చేరండి. నేను ఎందుకు చేరాను ఈ పార్టీలో, బహుజన్ సమాజ్ పార్టీది, అది వేరే నేను వివరిస్తాను. కానీ మనం రాజకీయాలకు మాత్రం దూరంగా ఉండొద్దు. మనం రాజకీయాలకు కనుక దూరంగా ఉంటే రాజకీయాలు మనకు దూరంగా ఉంటాయి, అంతే కదా. రాజకీయాలు ఎప్పుడైతే దూరంగా ఉంటాయో మన గురించి పట్టించుకునే నాదుడే ఉండడు. మనం ఎన్ని రకాలైనటువంటి కష్టాలు పడ్డా, ఎన్ని సంఘాలు పెట్టినా, ఏం చేసినా ఉపయోగం ఏమీ ఉండదు. కాబట్టి మనకి తోచిన రాజకీయ పార్టీలో చేరటం, అందులో పోరాడటం అనేది చాలా అవసరం. సరే, నా వరకు నేను వస్తే బహుజన్ సమాజ్ పార్టీ ఎందుకు చేరానంటే, ఎవరికైనా సరే ఏ కులంలో అయినా సరే మనం ఎప్పుడు కూడా పై కులానికి అందుకోలేము, వాళ్ళు రానివ్వరు. పై కులానికి అందుకోలేము. ఇప్పుడు పార్టీలన్నీ కూడా మెయిన్ పార్టీలన్నీ పై కులాల ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి. వాళ్ళ యొక్క ఆకలి తీరినాకే వేరే కులాల గురించి ఆలోచిస్తారు. వాళ్ళ ఆకలి ఎప్పటికీ తీరదు తీరదు కాబట్టి వేరే వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఎర ఎప్పుడూ వేస్తూనే ఉంటారు. నీకు టిక్కెట్ ఇప్పుడు రాలేదు కదా, ఎమ్మెల్సీ ఇస్తామనో, అది వస్తే నామినేటెడ్ పోస్ట్ ఇస్తామనో, సరే ఆబగా మీకు ఆ సినిమాల్లో చూపిస్తారు కదా, అహనా పెళ్ళంటే సినిమాలో ఒక కోడిని కట్టేసి ఆ కోడిని చూస్తూ తినమంటాడు, గుర్తుందా మీకు అహనా పెళ్ళంటే సినిమా? ఎప్పుడు కూడా వాడిని మబ్బుల్లో పెడతారు, నీకు అది ఇస్తాం. వాడు రెండో నంబర్ టూ లీడర్ కూడా వచ్చి చెప్తాడు, అన్న నీకు అది ఇస్తాను అన్నాడు, నీకు చెప్పాడంటే అవునా నాకు చెప్పాడు, కరెక్టేనా అంటాడు. ఈ డ్రామాలన్నీ ఆడుతూ ఉంటారు. ఈ దోపిడీ తత్వం ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇదే మాదిరిగా వాళ్ళకి ఒక మోడస్ ఆపరండి ఉంటుంది, ఒక పని విధానం ఉంటుంది అనమాట. ఎప్పుడు మనుషుల్ని గ్రిప్లో ఉంచుకోవాలా, వాళ్ళకి పని కూడా చేసి పెట్టరు, పని కోసం తిప్పుకుంటారు. పని కోసం తిప్పుకుంటే ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు ఇక్కడ నా ప్లేస్లో ఇంకొక వ్యక్తి ఉంటే పని చేయకుండా నేను చేస్తాను అనే నమ్మకం కలిగిస్తే ఈ హాల్ చాలదు, ఇంకా బయట మొత్తం నిండిపోతారు. ఈ ఇటువంటి పనులు చేస్తున్నారు వాళ్ళు. దీన్ని మనం గమనించాలి. అందుకనే వేరే పార్టీల్లో మన స్థానం గ్రామంలో ఎట్లయితే ఏ కులం స్థాయి ఏదైతే ఉంటుందో, పై నంబర్ వన్ స్టేటసా ఒక కులాంది, నంబర్ టూ స్టేటసా, నంబర్ త్రీయా, నంబర్ ఫోర్ అని చూస్తే నంబర్ ఫోర్ స్టేటస్లో ఉంటాం ఆ పార్టీలో.